కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. శని జన్మరాశి నుండి ద్వితీయంలోకి మారతారు. అలాగే రాహు ద్వితీయం నుండి జన్మరాశిలోకి ప్రవేశిస్తారు. సప్తమ కేతువు, పంచమ గురువు, ఇవి మంచి సూచకం అని చెప్పొచ్చు. అయితే వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా అన్నీ బాగానే ఉంటాయి. ఏ పని చేసినా ఈ సంవత్సరం కలిసి వస్తుంది. పార్ట్నర్స్ నమ్మి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అవి నష్టాలు బాట తెచ్చిపెడతాయి. నమ్మిన వాళ్ళని దూరంగా పెడతారు. అది మీకు భవిష్యత్తులో ఇబ్బందికరమైన వాతావరణం కూడా చెప్పవచ్చు. వివాహానికి సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. పెళ్లి కాని వారికి ఈ సంవత్సరం వివాహం కుదురుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కష్టపడితే కానీ ఫలితాలు రాని సమయం అని చెప్పవచ్చు. ఉద్యోగం కూడా ఒకసారి రాని పరిస్థితి గోచరిస్తుంది. విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డు కోసం, పర్మనెంట్ వీసా కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం వచ్చే అవకాశం గట్టిగానే కనిపిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధించడం, హనుమంతుడికి ఆకు పూజ చేయడం చెప్పదగిన విషయం.